పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంపై చిన్నప్పటి నుంచే పిల్లలకు అవగాహన కల్పించాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సూచించారు. శ్రీకాకుళం డచ్ భవనం వద్ద నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్తో కలిసి పాల్గొన్నారు. అంతకుముందు కూటమి నాయకులు, ప్రజలతో కలిసి రామ్మోహన్ నాయుడు సైకిల్ ర్యాలీ చేశారు. డచ్ భవన పరిసరాలను శుభ్రం చేసి అక్కడున్న పిచ్చి మొక్కలను తొలగించారు. పారిశుద్ధ నిర్వహణలో శ్రీకాకుళం జిల్లాను దేశంలోనే టాప్ టెన్ జాబితాలో చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు.
జిల్లా తరపున కూడా మేము ప్రతి వారం ఒక రెండు రోజులు దీనికి స్వచ్ఛత గురించి కేటాయించి జిల్లా మొత్తం మీద ఎక్కడైనా సరే బ్లాక్ స్పాట్స్ ఉండే ఏరియాస్ ని ఎంచుకొని అక్కడ ఈ యొక్క స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ ని నిరంతరం కూడా కంటిన్యూ చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే పార్కుల విషయానికి వచ్చినప్పుడు గత ఐదు సంవత్సరాలుగా నిర్వీర్యం అయిపోయాయి పార్కులు కూడా స్పెండ్ చేయడానికి ఎక్కడ కూడా పార్కులు సరైన విధంగా లేవు. అందుకనే ఒక మిషన్ మోడ్ మీద ఇక్కడ శ్రీకాకుళం కార్పొరేషన్ లో ఉన్నటువంటి పార్క్స్ అన్ని కూడా రెనోవేట్ చేయాలని అది కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. దేశంలో టాప్ టెన్ లో శ్రీకాకుళంని ఒక బెస్ట్ సిటీగా మనం తయారు చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అందరినీ కూడా కలిసికట్టుగా ముందుకు నడిపిస్తూ మా జిల్లాని ఒక నెంబర్ వన్ జిల్లాగా తయారు చేయడానికి మేము వంతుగా కృషి చేస్తాం.